నగరపాలక సంస్థ ప్రజారోగ్య విభాగంలో పనిచేసే కార్మికుల సమస్యల్ని తక్షణమే పరిష్కరించాలని Andhra Pradesh municipal workers union demand చేసింది. పారిశుద్ధ్య కార్మికులకు శానిటరీ డివిజన్ల వద్ద మస్టర్లు వేసే పాత విధానం కొనసాగించాలని కోరింది. ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మంగళవారం గుంటూరు నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికులు న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోరుతూ నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు కోట మాల్యాద్రి, బందెల రవికుమార్ మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులను పాత ప్రభుత్వం చిన్నచూపు చూసిందని ఆరోపించారు. నూతన ప్రభుత్వం దృష్టికి తమ సమస్యలు తీసుకువెళ్లేందుకే నిరసన ప్రదర్శన చేపట్టామని వెల్లడించారు. ప్రభుత్వ పరంగా కార్మికులకు సకాలంలో బెనిఫిట్స్ అందించాలని తెలిపారు. మెడికల్ రిస్క్ అలవెన్స్, ఏరియల్స్ అమలు చేయాలని తెలిపారు. లేని పక్షంలో ఆందోళన బాట పడతామని హెచ్చరించారు.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల్ని పాత ప్రభుత్వం చిన్నచూపు చూసింది. ఇప్పటికైనా మరి కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం వాస్తవంగా మరి ఇంకా కూడా పూర్తి స్థాయిలో ప్రమాణ స్వీకారం జరగలేదు. కానీ వారి దృష్టికి మా సమస్యల్ని తీసుకెళ్లే దాంట్లో భాగంగా ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే సచివాలయాల వద్ద మచ్చర్లు వేస్తూ ఉన్నారు, కానీ గతంలో వేసినటువంటి పాత పద్ధతిని మచ్చర్లు శానిటరీ డివిజన్ల దగ్గర మచ్చర్లు వేయాలని కోరుతా ఉన్నాం. మరి గతంలో ఏదైతే మెడికల్ రిస్క్ అలవెన్స్ సంబంధించి ఆరు వేలు మరి రిస్క్ అలవెన్స్ బ్యాలెన్స్ ఉందో ఆరు వేలు పండగ కానుక వెయ్యి రూపాయలు వెంటనే ఇవ్వాలని, అట్లాగే మరి బదిలీ కార్మికులను రెగ్యులర్గా కొనసాగించాలని, కోవిడ్ కారణంగా రెండు సంవత్సరాలు పనిచేసినాక వాళ్ళందరూ కూడా విధుల్లోకి ఆపడం జరిగింది. వాళ్ళందరినీ కూడా విధుల్లోకి తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అట్లాగే పర్మనెంట్ కార్మికులకు సంబంధించి మరి సరెండర్ లీవ్ కానివ్వండి, అట్లాగే మరి పెండింగ్ ఉన్నటువంటి ఏరియర్స్ అన్ని కూడా ఇవ్వాలని, బట్టలు, సబ్బులు, చెప్పులు అన్నీ కూడా ఇప్పటికి ఇవ్వటానికి గత ప్రభుత్వం మొండికేసి కొనసాగిస్తూ ఉంది. ఇప్పటికైనా నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం వెంటనే కార్మిక సమస్యల్ని పరిష్కరించాలని, మరియు సమస్యలన్నీ కూడా పరిష్కరించి కార్మికుల్ని ఆర్థికంగా ఆదుకోవాలని ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కార్మికుల్ని రోడ్డు మీదకు తీసుకొచ్చి రోడ్ల మీద అటెండెన్స్ చేస్తా వాళ్ళకంటూ ఒక ఆఫీస్ లేకుండా మరి వాళ్ళకి అటెండెన్స్ పూర్తిగా పడుతుందా పడట్లేదా, మరి ఆబ్సెంట్ చేస్తున్నారా లేదా అని చెప్పేసి అనేది కూడా పరిగణలోకి తీసుకోకుండా కార్మికుల్ని రోడ్ల మీద నుంచి రోడ్ల మీదకే పంపిస్తా ఉన్నారు. దీన్ని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా ఏఐటీసీగా పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాము. గత గతంలో మరి కార్మికులు వాళ్ళకి ఒక అటెండెన్స్ ఆఫీస్ ఉండేది, శానిటరీ ఇన్స్పెక్టర్ కార్యాలయం ఉండేది. ఆ కార్యాలయంలోనే వాళ్ళకి అటెండెన్స్ పలుకుతూ మరి పనులు చేస్తూ ఉండేవాళ్ళు. దాన్ని పూర్తిగా గత ప్రభుత్వము విరుద్ధంగా కార్మికులకి రోడ్ల మీద తీసుకొచ్చే పరిస్థితి కనపడింది. కాబట్టి దాన్ని మరి సరిచేసి ఇప్పుడైనా శానిటరీ డివిజన్లో కార్మికులకి మచ్చర్లు వేయాలని చెప్పేసి అనేది డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి పర్మనెంట్ కార్మికులకి గత రెండు సంవత్సరాల నుంచి పిఆర్సీ ఎయిర్ సరెండర్ లీవ్ సరెండర్ లీవ్ డబ్బులు ఎరియర్స్ని ఇవ్వకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. బిల్లులు పాస్ అయినప్పటికీ కూడా ఆ బిల్లుల్ని ఇంతవరకు మరి నగదు రూపంగా ఇవ్వని పరిస్థితి కనబడతా ఉంది. అదేవిధంగా మరి గత ప్రభుత్వంలో కార్మికులకి ఆరు వేల రూపాయలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఆరు వేల రూపాయలు కూడా ఇవ్వకుండా మరి కాలయాపన చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి గత మహిళా దినోత్సవం రోజున కార్మికులకి ఐదు రోజులు స్పెషల్ ఛార్జీలు ఇస్తా ఉన్న గవర్నమెంట్ మరి కొన్ని మున్సిపాలిటీల్లో.